చూసేవాళ్ళు ప్లీజ్ do subscribe. నమస్తే నమస్తే జాను జాను జాను, సలాం అలైకుం. వాలేకుమ్ అస్సలాం. ఏం చేస్తున్నావు జాను? గెస్ట్ లైవ్ కాదు జాను, మామూలు లైవే. గెస్ట్ లైవ్ అంటే బొమ్మ చిన్నగా వస్తుంది, మామూలు లైవ్ అంటే బొమ్మ పెద్దగా వస్తుంది. అట్ట. దుమ్ము స్టార్ట్ అయిపోయింది జాను, దుమ్ము స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడే చూసిన బయట. అస్సలం అలైకుం. వాలేకుమ్ అస్సలాం అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? వాయిదన్న. జాను అయితే లేచింది. ఇంకా నువ్వు కూడా బ్యాగ్ వద్దు బిన్నా జాను, బ్యాగ్ సర్దు. Thank you thank you అన్న, thank you so much. అయ్యయ్యో, అవునా? కట్ చేసి గెస్ట్ లైవ్ పెట్టమంటావా? ఉండు, కట్ చేసి గెస్ట్ లైవ్ పెడతా. కట్ చేసేదా? కట్ చేస్తాను, కట్ చేస్తాను.